చందుర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు మేకల ఎల్లన్న గారి ఆధ్వర్యంలో జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ కాంగ్రెస్ పార్టీలో చేరడం పట్ల నిరసన వ్యక్తం చేస్తూ ఆయన దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పై రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన సంజయ్ కుమార్ పార్టీకి నమ్మక ద్రోహం చేశారని, ఇలాంటి వారిని రాబోయే ఎలక్షన్లలో ప్రజలు గట్టిగా బుద్ధి చెప్తారని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పై గెలిచిన సంజీవ్ కుమార్ వెంటనే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. పార్టీ మార్పుపై సీఎం రేవంత్ రెడ్డి చేసిన ఆనాటి వ్యాఖ్యలను గుర్తు చేస్తూ పార్టీ మారిన వారిని రాళ్లతో కొట్టండి అని చెప్పిన వ్యక్తి నేడు దొంగచాటుగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను కొనుగోలు చేసే క్రమంలో ఉన్నారని చెప్పుకొచ్చారు. తన వ్యక్తిగత ఇమేజ్ తో గెలవలేని సంజయ్ కుమార్ పార్టీ కేసీఆర్ గారిపై అభిమానంతో గెలిచారని, తనకు ప్రజాస్వామ్యం పట్ల విశ్వాసం ఉంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్లీ పోటీ చేసి గెలవాలన్నారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను పక్కకు పెట్టి ఎమ్మెల్యేల కొనుగోలుపై ఆసక్తి చూపుతోందని, ఇట్లాంటి నీచ రాజకీయాలు మానుకోవాలని త్వరలోనే ప్రజలు బుద్ధి చెప్తారన్నారు. కార్యకర్తలు నిరుత్సాహపడవద్దని, మళ్లీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో వస్తుంది అన్నారు. ఈ కార్యక్రమంలో చందుర్తి మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఎల్లన్న, చందుర్తి ప్యాక్స్ చైర్మన్ తిప్పని శ్రీనివాస్, మాజీ సెస్ డైరెక్టర్ డప్పుల అశోక్, మాజీ ఎంపీపీ చిలుకా పెంటన్న, సీనియర్ నాయకులు ఈలపల్లి రాజు, మాజీ మండల అధ్యక్షులు మరాఠీ మల్లిక్, కోఆప్షన్ సభ్యులు బత్తుల కమలాకర్, మాజీ సర్పంచి దుమ్మా ఆనంద్, ఎంపీటీసీలు మాదాసు ప్రసాద్, దారం బాలరెడ్డి, ఎండి ఇస్మాయిల్, కొమ్ము రమేష్, యువజన విభాగం అధ్యక్షులు భూక్యా గబ్బర్ సింగ్, మార్తా గంగాధర్, ఊగిలే సత్తయ్య, డైరెక్టర్ రవి, గాలిపల్లి వెంకటేష్, వివిధ గ్రామాల బీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణ ద్రోహి టిఆర్ఎస్ పార్టీ జగిత్యాల ప్రజలను మోసం చేసి, జగిత్యాల కార్యకర్తలను మోసం చేసి, టిఆర్ఎస్ పార్టీని మోసం చేసి కార్యకర్తల ఉసురు తలిగిపోతున్నటువంటి ఈ డాక్టర్ సంజయ్ కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు మిమ్మల్ని వార్డు మెంబర్ కూడా గెలవకుండా 2 సార్లు టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఈ రోజు నువ్వు తల్లి లాంటి టిఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసి, మోసం చేసి, కాంట్రాక్ట్ల డబ్బుల కోసం, పదవుల కోసం, అధికారం లేకపోతే బతకలేమని పార్టీ మారడాన్ని మేము టిఆర్ఎస్ చందుర్తి మండల పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఒక ఎమ్మెల్యేగా 2 సార్లు గెలిచి పార్టీ మారడం అంటే అది ఒక కన్న తల్లికి ద్రోహం చేసినట్టే. ఒక కుక్కకు అన్నం పెడితే విశ్వాసం కూడా ఇంటికాడ ఉండి వేరే వాళ్ళస్తే బో బో అని మురుగుతుంది. ఎమ్మెల్యే మీకు నీ కొరకు కార్యకర్తలు బీజేపీ వాళ్ళు కానీ, సిపిఐ కానీ, సిపిఎం కానీ, కాంగ్రెస్ వాళ్ళు కానీ యుద్ధంలాగా కొట్లాడి అందరితోని కంటాయి కేసులకు పోయి జైలుకు పోయి నేను ఎమ్మెల్యే గెలిపిస్తే ఇలా పార్టీ బీఫారం ఇస్తే ఉద్యమకారులను పక్కన ఉద్యమకారులను ఉండంగా కూడా నువ్వు ఒక డాక్టరు, బుద్ధిమంతుడు, నువ్వు ఎమ్మెల్యే అయితే ప్రజా సేవ చేస్తాను కదా, నమ్మక ద్రోహి మీ బతుకులు చెడాని కేసీఆర్ తిట్టిండు కదా, ఇక ఇప్పటి నుంచి మిమ్మల్ని కుక్కల కంటే హీనంగా మేము కూడా బూతులు తిట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటినైనా రాబోయే రోజుల్లో కూడా సిగ్గు శరంతో మీరు పనిచేసుకుని ప్రజల మధ్యన ఉండుర్రి. కానీ ఒక పార్టీ మారుతుండ్రు, ఎమ్మెల్యే పోతున్నా, పోయినోడు మా కుక్కతో సమానం, ఉన్నోడే మాకు వజ్రంతో సమానం, వాడే మా ఉద్యమగాడు. చివరికి పార్టీలో ఉద్యమకారులే పైచే ఉంటది. కేసీఆర్ కూడా బుద్ధి జ్ఞానం పెరిగింది, ఆ దేవుడిస్తాడు. ఒకప్పుడు ఎమ్మెల్యేలకు శిక్షణలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, ఆ శక్తి సామర్థ్యం వారికి ఉన్నది. ఒక వజ్రాలను తయారు చేసి ప్రతి ఒక్క శాసనసభ్యుడిని మళ్ళా గెలిపించి మళ్ళీ ఆయన మళ్ళీ రాబోయే రోజుల్లో ఒక ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన నిరసనగా ఈరోజు దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. ఒక కన్నతల్లి లాంటి బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపైన గెలిచి కాంగ్రెస్ పార్టీకి పోటని తీవ్రస్థాయిలో మేము ఖండిస్తూ ఉన్నాం. దమ్ముంటే, మీకు కలేజా ఉంటే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీ గుర్తుపై గెలండి. కానీ బీఆర్ఎస్ పార్టీ సింబల్ కారు గుర్తుపైన గెలిచి ఆ జగిత్యాల నియోజకవర్గం ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి నిన్ను గెలిపిస్తే వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేసి ఈరోజు మీరు బీఆర్ఎస్ పార్టీ చేసిన ద్రోహాన్ని తీవ్రస్థాయిలో ఖండిస్తున్నాం. ఇటువంటి ద్రోహులు వదిలిపెట్టేది లేదు. కాబట్టి ఈ సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ధైర్యంగా ఉండి మనోధైర్యంగా ఉండాలి. తెలంగాణ ద్రోహులను ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు.
అర్ధరాత్రి దొంగచాటున పోయి ఎమ్మెల్యేలను గంపగుత్తగా వారిని ప్రలోభాలకు గురి చేసి వారికి కండువాలు కప్పుతూ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి ఇలా తెలంగాణలో నెలకొన్నది. కేసీఆర్కు ఇలాంటి విపత్కర పరిస్థితులు కొత్త కాదు. ఉద్యమ కాలంలోనే వారు అనేక ఆటుపోట్లను చూసి ఒంటి చేత్తో తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ ఢిల్లీ మెడలు వంచి సాధించి 10 ఏళ్లు సుదీర్ఘంగా తెలంగాణ రాష్ట్రాన్ని దేశానికి రోల్ మోడల్ చేసినటువంటి ఘనత కేసీఆర్ గారికి దక్కుతుంది. ఒక ఎమ్మెల్యే పోయినంత మాత్రాన్ని, ఒక ప్రజాప్రతినిధి పోయినంత మాత్రాన్ని తెలంగాణ వ్యాప్తంగా 60 లక్షల కార్యకర్తలతోని బలమైన పార్టీగా ఉన్నటువంటి ఏకైక, భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ మేనిఫెస్టో మీద ప్రమాణం చేసి బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ను పట్టుకొని గెలిచినటువంటి డాక్టర్ సంజయ్ గారు వారు వెంటనే తమ శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో మీకు ఇష్టమైన పార్టీలో చేరాలి తప్ప ఇవాళ పార్టీని అవమానించి నీకు ఓట్లేసి గెలిపించిన ప్రజలను అవమానించినట్లుగానే భావిస్తూ ఇలాంటి చర్యలు ఎక్కడ పునరావృతమైనా కానీ కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రజలు భవిష్యత్తులో బుద్ధి చెప్పడం ఖాయం. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ఉండగానే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను ఇదే విధంగా కొనుగోలు చేస్తే చివరికి జరిగింది ఏందో తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలుసు. ఇట్లాంటి నాయకులు పోయినంత మాత్రాన మనకు భవిష్యత్తులో మంచి మంచి నిజమైన ఉద్యమకారులకు మంచి మంచి పదవులు వచ్చే ఆస్కారం ఉంది. ప్రజలు మన వెంటే ఉన్నారు. కేసీఆర్ గారి నాయకత్వంలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇంకా ఉన్నాయి. కాబట్టి ఎవరు ఏ కార్యకర్త మనోధైర్యం కోల్పోవాల్సిన అవసరం లేదు. భవిష్యత్తు మనదే కాబట్టి ఇవాళ వారి సంజయ్ దిష్టిబొమ్మ దహన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ గ్రామాల టీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులకు, మండల స్థాయి టీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ జై తెలంగాణ.